హలో అండి, welcome to my channel. నా పేరు డాక్టర్ ధీరజ్, నేను మీ పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో ఈ వీడియోలో మనము essential vitamins for joint pains వాటి గురించి ఈ వీడియోలో మనం లోతుగా డిస్కస్ చేసుకుందాం. ఈ వైటమిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే బాడీ ఫంక్షనాలిటీ కానీ, రెగ్యులేషన్ కానీ, మెటబాలిజం కానీ చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ జాయింట్ హెల్త్ కోసం చాలా కొన్ని వైటమిన్స్ ఉన్నాయి. ఎట్లాంటివి అంటే ఫస్ట్ వన్ వైటమిన్ ఏ. ఈ వైటమిన్ ఏ అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్. దీంట్లో మనకి ముఖ్యంగా ఎట్లా హెల్ప్ అవుతుందంటే బాడీలో మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచుతుంది. అండ్ దీంతో పాటు ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ జాయింట్స్లోకి అధికంగా వెళ్ళడంతో ఏమవుతుందంటే జాయింట్కి అందాల్సిన న్యూట్రిషన్ తగిన మోతాదులో అందుతుంది. సో జాయింట్కి డీజనరేషన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఇటువంటివి మనకి ఇన్సిడెన్స్ తక్కువ అయిపోతుంది. సో ఓవరాల్గా మనకి జాయింట్కి బెనిఫిటే ఉంటుంది. సో వైటమిన్ ఏ అధికంగా ఉన్న ఫుడ్ ఏంటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఎక్కువ వైటమిన్ ఏ ఉండే ఫుడ్ కంటైనింగ్ అంటే లివర్, అంటే బీఫ్ లివర్ అయినా కానీ ల్యాంబ్ లివర్ అయినా కానీ దీంట్లో చాలా అధికమైన వైటమిన్ ఏ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సాల్మన్ అండ్ ట్యూనా ఫిషెస్, వీటిలో కూడా వైటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. అండ్ మన వెజిటేబుల్స్లో చూసుకుంటే క్యారెట్స్, పపాయ, బీట్రూట్ అండ్ సీరియల్స్లో కానీ వీటిలో అంటే ఎనీ కలర్డ్ కంటైనింగ్ వెజిటేబుల్స్ అని చెప్పుకోవచ్చు. క్యాప్సికమ్ కానీ టొమాటోస్ కానీ వీటిలో వైటమిన్ ఏ చాలా అధికంగా ఉంటుంది. సో ఇలాగ మనం వైటమిన్ ఏ న్యాచురల్గానే మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ వైటమిన్ ఏంటంటే వైటమిన్ B6. ఈ వైటమిన్ B6 అంటే పైరిడాక్సిన్ అని చెప్పుకోవచ్చు. ఈ వైటమిన్ B6 వల్ల మనకి ప్రోటీన్ మెటబాలిజం చాలా పుష్కలంగా అవుతుంది. సో దీనివల్ల మనకి మజిల్స్ అవి దృఢపడతాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ B6 చేసేది ఏంటంటే బ్లడ్ సెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో మనకి ఆర్బీసీస్ అనేది మంచిగా తయారయ్యి బాడీకి ఆక్సిజన్ అండ్ న్యూట్రిషన్ని సరఫరా చేస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా మనకి మజిల్స్ అవి దృఢపడతాయి, జాయింట్స్ అవి గట్టిపడుతుంది, జాయింట్కి అందాల్సిన న్యూట్రిషన్ బాగా అవుతుంది, ప్రోటీన్స్ కూడా ఎక్కువ అవుతుంటాయి. సో ఓవరాల్గా మనకి జాయింట్కి చాలా మంచి బెనిఫిట్ అవుతుంది. సో B6 ఉన్న ఫుడ్ ముఖ్యంగా చూసుకుంటే చిక్ పీస్, వాటిలో వైటమిన్ B6 చాలా అధికంగా ఉంటుంది. నెక్స్ట్ అనేది సోయాలో ఉంటుంది, సీరియల్స్లో ఉంటుంది, కార్న్లో కూడా ఉంటుంది. సో ఇలాగా మనం B6 correction చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ వైటమిన్ ఏంటంటే వైటమిన్ D3. Vitamin D3 అందరికీ తెలిసిందే, అది బోన్ మెటబాలిజం కానీ, ఆస్టియోపోరోసిస్ ప్రివెన్షన్ చేయడానికి కానీ, కాల్షియం అండ్ ఫాస్ఫరస్ మెటబాలిజంని బూస్ట్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ వైటమిన్ అని చెప్పుకోవచ్చు. ఈ వైటమిన్ D3 అనేది మనకి సన్లైట్ నుంచి వస్తుంది, ఫుడ్ నుంచి వస్తుంది, అండ్ బాడీలో కూడా ప్రోబయోటిక్స్ తోటి కూడా మనకి వైటమిన్ డి డైజెషన్ కూడా అవుతుంది. సో ఈ వైటమిన్ డి ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే ఇమ్యూనిటీ పెంచడం. తరచుగా ఎవరికైనా కాఫ్ కోల్డ్ అవుతున్నా అనగానే వాళ్ళకు కూడా వైటమిన్ డి సప్లిమెంటేషన్ చేసుకోవచ్చు. అండ్ ఒక వయసు వచ్చాక బోన్స్ కొంచెం వీక్ అవుతూ ఉంటాయి, దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటాము. ఎవరికైనా కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కానీ వైటమిన్ డితో పాటు కాల్షియం తీసుకోవాలి. సో ఇలా తీసుకుంటే మనకి ఫాస్ఫరస్ అండ్ కాల్షియం మెటబాలిజం కూడా వైటమిన్ డి వల్ల మనకి బాడీలో అబ్జార్ప్షన్ బాగా అవుతూ ఉంటుంది. సో వైటమిన్ డి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంటుంది. అండ్ వైటమిన్ డి డెఫిషియన్సీ కూడా మన ఇండియన్ పాపులేషన్లో చాలా అధికంగా చూస్తుంటాం. ఎస్పెషల్లీ ఒక స్టడీ అయింది. ఆ స్టడీలో మనకి ఏం తెలుసుకున్నామంటే ఇండియన్ పాపులేషన్లో ఆల్మోస్ట్ 60 to 70% మంది మనకి వైటమిన్ డి లోపంతో ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం వేసుకునే దుస్తుల వల్ల, అంటే ఫుల్ కవరేజ్ క్లోత్స్ వల్ల కానీ, అండ్ ఇన్అడిక్వేట్ సన్ ఎక్స్పోజర్, బయటకు ఎక్కువ తిరగకుండా ఎక్కువ కార్లో ఉండడం, ఎక్కువ ఇండోర్ వర్క్స్ యాక్టివిటీస్ చేసుకోవడం, స్పోర్ట్స్ యాక్టివిటీస్ తక్కువ అవడం, వీటన్నిటి వల్ల మనకి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. సో ఫుడ్ సప్లిమెంటేషన్తో పాటు సన్లైట్ ఎక్స్పోజర్ కూడా ఇంపార్టెంట్. అండ్ దీంతో పాటు మనకి ఎవరికైతే ఇంకా చాలా డెఫిషియన్సీ ఉందో వాళ్ళకి మెడికల్ మేనేజ్మెంట్ ద్వారా మనకి వైటమిన్ డి సప్లిమెంటేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఇలాగా మనకి వైటమిన్ డి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ విటమిన్ అంటే వైటమిన్ K2. ఈ వైటమిన్ K2 అనేది చాలా important and under rated vitamin అని చెప్పుకోవచ్చు. సో దీంట్లో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ వైటమిన్ K2 వల్ల కాల్షియం మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. సో ఇంకొకటి ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే రక్త సరఫరాని బాగా పెంచుతుంది. సో దీనివల్ల మనకి కాల్షియం అప్ రెగ్యులేషన్ అవుతుంది, అంటే కాల్షియం మెటబాలిజం బూస్ట్ అయ్యి మనకి బోన్స్ అవి దృఢపడతాయి, జాయింట్స్ అవి గట్టిపడుతుంది, సో డీజనరేషన్ తగ్గుతుంది. అండ్ ఇంకో important thing antioxidant and anti inflammatory properties ఉంటాయి. సో అరుగుదల ప్రాసెస్ని డిలే చేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, కాల్షియంని బోన్స్కి బాగా అందజేస్తుంది. దీంతో పాటు మనకి హార్ట్ అటాక్స్ కూడా ఇన్సిడెన్స్ తక్కువైపోతుంది. సో రక్త సరఫరా ఎక్కువ అవడంతో, అంటే హార్ట్కి అందాల్సిన రక్త సరఫరా అది అందజేస్తుంది. అండ్ లోపల ఉన్న కాల్షియం బ్లాక్స్ని కూడా క్లియర్ చేస్తుంది. అంటే హార్ట్లో ఉన్న చిన్న చిన్న రక్తనాళాల్లో పూడ్చుకుపోయిన కాల్షియంని కూడా ఇది తీసేస్తుంది. సో దీనివల్ల మనకి రక్త సరఫరా హార్ట్కి బాగా అవుతుంది. సో ఈ vitamin A, vitamin B6, vitamin D and vitamin K2, ఈ 4 ఎసెన్షియల్ వైటమిన్స్ మనం డైలీ ఫుడ్లో మనం తీసుకునే అండ్ ఎవరికైనా డెఫిషియన్సీ ఉంటే దాన్ని మెడికల్ మేనేజ్మెంట్ ద్వారా సప్లిమెంట్ చేసుకుంటే మీ జాయింట్స్ అనేవి చాలా దృఢంగా గట్టిగా ఉంటాయి. మీకు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, ఎటువంటి పెయిన్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ ఈ ఛానల్ని వీలైనంత వరకు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.